Audio Jungle.
నిరుద్యోగులకు శుభవార్త. రైల్వే శాఖ ఖాళీగా ఉన్న వివిధ భాగాల్లో జాబులను భర్తీ చేయనుంది. మొత్తం 568 వేకెన్సీస్కి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ పోస్టులకు చివరి తేదీ 21/2018 ఫిబ్రవరి 2వ తారీఖు. ఈ డేట్ లోపు మనం ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్లో 8th class pass అయిన వాళ్ళకి, 10th class pass అయిన వాళ్ళకి, అలాగే ఐటీఐ పాస్ అయిన వాళ్ళకి కూడా జాబ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ పోస్టులకు సెలక్షన్లో ఎటువంటి ఎగ్జామ్స్ అనేవి ఉండవు. మనం ఇచ్చే మార్క్స్ లిస్ట్లో మెరిట్స్ని బట్టి స్టూడెంట్స్ని సెలెక్ట్ చేస్తారు. ఇందులో ఫ్రెషర్స్కి మరియు ఐటీఐ చదివిన వారికి 265 ఖాళీలు ఉన్నాయి. మొత్తం 9 విభాగాల్లో ఈ ఖాళీలు ఉన్నాయి. ఇక ఒక్క ఐటీఐ వారికి 4 విభాగాల్లో 164 ఖాళీలు ఉన్నాయి. ఇక ఐటీఐ చదివిన మదురై వారికి 139 ఖాళీలు ఉన్నాయి. వీరికి ఏజ్ లిమిట్ చూసినట్లయితే 18 నుంచి 24 వరకు ఉండాలి. ఎస్సీ ఎస్టీ వారికి 5 సంవత్సరాలు, పిహెచ్ వారికి 5 ఏళ్లు, ఓబీసీ వారికి 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఈ 1 జనవరి 2018 నాటికి 24 సంవత్సరాలు నిండి ఉండరాదు. ఎస్సీ ఎస్టీ బీసీ వారికి ఈ ట్రైనింగ్లో ఖచ్చితంగా ఫిజికల్ టెస్ట్ ఉండాల్సిందిగా రూల్ ఉంది. ఎత్తు 137 సెంటీమీటర్లు, బరువు 25 కిలోలు మినిమం ఉండాలి. చెస్ట్ ఎక్స్పాన్షన్లో 5 సెంటీమీటర్ల కన్నా తక్కువ ఉండకూడదన్న రూల్ ఉంది. విజన్ అనేది 6/6 ఉండాలి. ఆన్లైన్లో ఈ అప్లికేషన్ ప్రతి ఒక్కరికి లభిస్తుంది. ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకొని డీటెయిల్స్ ఫిలప్ చేసి పోస్ట్ ద్వారా పంపాల్సి ఉంటుంది. అడ్రస్ కూడా అప్లికేషన్లోనే ఉంటుంది. ఈ జాబ్లో సెలెక్ట్ అయిన వారికి వితిన్ 1 మంత్లో జాబ్ లెటర్ వాళ్ళకి వస్తుంది. శాలరీ స్టార్టింగ్ 15,000 నుంచి 40,000 దాకా ఉంటుంది.
అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.